భారీ వర్షాల కారణంగా క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసినట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ భూపాలపల్లి ఎమ్మెల్యే గాండ్ర సత్యనారాయణ రావుతో కలిసి జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలోని ధర్మరావుపేట చెరువును పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పరిస్థితులు పర్యవేక్షణకు జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. వరద ప్రవాహం ఉన్న ప్రాంతాల్లో ప్రజలు బయటకు రావద్దని ఆయన సూచించారు. ముప్పు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆయన సూచించారు. అధికారులు అందుబాటులో ఉన్నారని, అత్యవసర సేవలకు కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్కు మండల స్థాయి అధికారులకు సమాచారం అందించాలని ఆయన పేర్కొన్నారు.
సార్ ఇక్కడ ఉన్నాడు, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నాడు.
ఇప్పుడు సబిడికుంటే ఏదైనా
ముందే
రవి దగ్గర రా.
చెప్పండి.
గతంలో ధర్మరావుపేట చెరువు, అదేవిధంగా సబ్బిడికుంట, చిర్ర చెరువు, ఇది అందుగుల మీది చెరువు, ఈ 4 చెరువులు దిగి మోరంచపల్లె మీద పడి ఆ మోరంచపల్లె నుంచి ఇది గుమ్మడివెల్లి, కుందనపల్లి, వెంకటేశ్వర్లపల్లె చెరువులు గ్రామాలు మునిగి 6 మనుషులు, 1100 మూగజీవులు, అదేవిధంగా 40,000 ఎకరాలు ఇసుక మేటలు పెట్టి ఈరోజు 10,000 కరెంటు పోల్లు కూడా కింద పడి నానా బీభత్సం జరిగింది గతంలో. అలాంటి పునరావృతం కాకుండా అడ్వాన్స్ ప్రికాషన్ ఇదే నెలలో జూలై 16వ తారీఖు దిగింది ఈ బ్రీచ్ అన్ని. మళ్ళీ ఇప్పుడు ఈ జూలై ఈరోజు 21, అంటే సంవత్సరం పూర్తయింది. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత 124 చెరువులు సుమారు 28 కోట్ల రూపాయలు మంజూరు తీసుకొచ్చి ఈ చెరువులన్నీ కూడా మనం నిల్చున్న ప్లేస్ అయితే కూడా బ్రీచ్ అయిన ఏరియా రెస్టోర్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఈ యొక్క వర్షాకాలంలో తెగి ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా, భూములు కూడా ఇసుక మేటలు పెట్టకుండా, పశువుల నష్టం జరగకుండా ప్రికాషన్ తీసుకొని మేము కలెక్టర్ గారు ఈరోజు ఈ చెరువులను సందర్శించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎన్నికల కోడున్న నియమ నిబంధనలకు రిలాక్సేషన్ తెచ్చి ఇవన్నీ కూడా రెస్టోర్ చేయడం జరిగింది. కనుక రైతులు మీరు అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు అకాల ఈరోజు అధిక వర్షాలతో, తుఫాన్తో గత 2-3 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. చెరువులన్నీ కూడా నిండుకుండల లెక్క మొత్తం నిండినాయి. ఏదన్నా వర్షాలు ఇంకా మించితే ఆ మత్తడిని ఒక వరుస తీసేసే క్రమంలో రైతులు జాగ్రత్త పడాలి. ఏదైతే ముప్పు ప్రాంతాలు జరగరాంది జరిగితే మనం అడ్వాన్స్గా జిల్లా యంత్రాంగం కూడా ఈరోజు కరకపల్లి స్కూల్ కానీ, సిఎస్ఐ స్కూల్ కానీ, ఏదైతే మనము ఆ స్కూళ్ళల్లో ఆ ముప్పు ప్రాంతాలను, ఇండ్ల ప్రాంతాలను కూడా ఏదైతే వస్తే తరలించడానికి కూడా జిల్లా యంత్రాంగం రెడీగా పెట్టుకోవడం జరిగింది. అలాంటివి జరగకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నిన్న మోరంచపల్లి గ్రామం కానీ, అదేవిధంగా గన్పూర్ మత్తడి కానీ, సీతారాంపూర్ కానీ, గుమ్మడివెల్లి, కుందనపల్లి అన్ని గ్రామాలు తిరిగాం. ఈరోజు కూడా మరి ఈ ధర్మారావుపేట గ్రామానికి వచ్చాం. ప్రికాషన్గా, అడ్వాన్స్గా మళ్ళీ జరగకుండా తగు చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. రైతులు బేఫికర్గా ఉండి వ్యవసాయం చేసుకొని పంటలు పండించుకొని మరి చెర్లలో దిగే ఫిషర్మెన్స్ కానీ, రైతులు కానీ, ఈ రోజు బెర్తులపల్లె నుంచి కొండాపూర్ పోయే రైతులందరూ కూడా మీరు వయా అప్పేపల్లె మీదకెళ్ళి నగరపల్లె మీదకెళ్ళి గన్పూర్కు రావాలి. వాగు దాటడానికి ప్రయత్నం చేయొద్దు. రోడ్లున్నాయి, పక్క రోడ్ ఎంబడిపోయటానికి. మీరందరూ కూడా రైతులు ముందు జాగ్రత్తగా చర్యలుగా ఈరోజు మనము అప్రమత్తంగా ఉండాలని ఈ ప్రాంత ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఇక్కడ మనం, నేను అండ్ గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఇక్కడ ధర్మారావుపేట చెరువులో మనం చూసాం. సో ఆల్రెడీ మేము ఇంతకుముందు కలెక్టరేట్లో మనం అందరు జిల్లాధికారులతో రివ్యూ మీటింగ్లో కూడా ఇది హెవీ నేను లాస్ట్ 3-4 డేస్ నుంచి భారీ వర్షం కారణంగా మనం ఎక్కడ ఎక్కడ ఇష్యూ ఉంటే అది మనం అందరు అధికారంలో ఆల్రెడీ చెప్పాం కి మనం అన్నికి అన్ని అక్కడ ఫీల్డ్లో ఉండాలి. మన మండల్ లెవెల్లో మన MROs, MPDOs, mandal special officers అందరు ఉంటారు. సిమిలర్లీ జీపీ లెవెల్లో పంచాయత్ సెక్రటరీ, ఆశా వర్కర్స్ అందరు ఉంటారు. సో మనం district administration is on alert and మిగతా నేను కూడా అందరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను కి మీరు అందరూ అలర్ట్గా ఉండాలి. సో ఇప్పుడే బయట ఎక్కడ ఎక్కడ ఎక్కువ హెవీ ఫ్లో ఉంటే you should not go, రావద్దు, because ఇప్పుడే ఎనీ యాక్సిడెంట్కి అవకాశం ఉంటుంది. సో మన ఇక్కడ జిల్లా ప్రశాసన తరఫున మనం అందరు మీకు సహయోగ ఇస్తున్నాం and we are ready to give you all support and all relief. మనం అన్ని స్కూల్స్లో కూడా మనం ఆల్రెడీ రిలీఫ్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. సో ఎక్కడ ఎక్కడ ఇష్యూ ఉంటే మనం అధికారం అక్కడ ఉంటారు. సో మన ఫ్లడ్ కంట్రోల్ రూమ్ కూడా మనం స్టార్ట్ చేసాం కలెక్టరేట్లో. సో మీరు మనం డిపిఆర్ఓ ద్వారా అక్కడ ఫ్లడ్ కంట్రోల్ నంబర్ కూడా మనం మీకు పంపిస్తాం. సో ఎనీ ఇష్యూ ఉంటే మీరు డైరెక్ట్గా మనకు ఫ్లడ్ కంట్రోల్ రూమ్లో మన ఆర్డిఓ, తహసీల్దార్ అందరికీ మీరు ఇన్ఫార్మ్ చేయండి, so that will ready to resolve all the issues. So be alert. And ఇప్పుడే మన జిల్లాకి చూస్తే, సో ఇప్పుడే మన ఈరోజు వర్షం, రెయిన్ఫాల్ is not there, కానీ మనం ప్రికాషన్ తీసుకోవాలి. సో అన్ని ప్రికాషన్ తర్వాత, so that there is no loss of human life, this is మన ప్రయారిటీ. సో ఇక్కడ లా అది రోడ్కి అండ్ బ్రిడ్జెస్కి, అది మన కొన్ని రోడ్స్కి మరమ్మత్కి ఉంది. సో ఇప్పుడే మనం చేస్తున్నాం. So we are ready for that. Thank you.